మూడు వందల ఏళ్ల చరిత్ర కలిగిన అయ్యలగుట్ట రాజరాజేశ్వర స్వామి అయ్యలయ్య, అయ్యల స్వామి అని పిలుస్తారు. ఇక్కడ శివలింగానికి పూజలు చేయరు. వీరభద్రునికి ప్రత్యేకంగా పూజలు చేస్తారు. మర్రి చెట్టు పైనుంచి కిందకు జారిన బండపై స్వామివారు వెలిసారని అయ్యలగుట్ట ప్రధాన అర్చకులు అమరేంద్ర శర్మ తెలిపారు. స్వామివారికి గుడి కట్టవద్దని ఓ భక్తునికి కలలో చెప్పారని, అందువల్ల స్వామివారికి గుడి కట్టలేదన్నారు. ప్రతి సంవత్సరం పుష్యమి అమావాస్య రోజు అయ్యలగుట్ట రాజరాజేశ్వర స్వామి జాతర నిర్వహిస్తామన్నారు.
చారిత్రాత్మకమైనటువంటి మహిమాన్విత క్షేత్రము అయ్యలగుట్ట శ్రీ రాజరాజేశ్వర స్వామిగా గత మూడు వందల సంవత్సరాల నుంచి సేవలు అందుకున్నట్టుగా పూర్వీకులు చెప్తుంటారు. ఇక్కడ అయ్యలు అనే ఋషులు తపస్సు చేయడం వల్ల అయ్యాల గుట్ట అనే పేరు వచ్చింది. అయ్యాలు అని ఎందుకన్నారంటే అమ్మ అయ్య అనే పేరుతో స్వామివారు అయ్యా అంటే పలికేవాడని, అందుకే అయ్యలా అని చెప్పేసి ఆనాటి నుంచి ప్రాశస్త్యంగా ఉన్నది. ఈ మహిమాన్విత క్షేత్రానికి ప్రతి సంవత్సరము పుష్య అమావాస్య రోజున ఆ గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో చక్కనటువంటి వాతావరణంలో బెల్లపన్నం నైవేద్యాలతో ఎడ్ల బండ్లు ఊరేగింపుతో స్వామివారి నయనానందకరంగా అలంకరించి గ్రామం నుంచి చిన్న శావ పల్లకి నుంచి ఊరేగించి ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ నుంచి గుట్ట చుట్టూ స్వామివారిని మళ్ళీ చుట్టూ తిప్పి సాయంత్రం కూడా పెద్ద శావ పల్లకి సేవ ఊరేగింపు కూడా ఉంటుంది.
Nizamabad జిల్లా వేల్పూర్ మండలం రామన్నపేట గ్రామంలో అయ్యలగుట్ట రాజరాజేశ్వర స్వామివారి జాతర ప్రతి ఏడు రంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. చుట్టుపక్కల గ్రామాల వారు, జిల్లా వాసులు పెద్ద ఎత్తున తరలివస్తారు. అయ్యలు సిద్ధులనే ఋషులు ఇక్కడ తపస్సు చేయడం వల్ల అయ్యలగుట్ట అని పేరు వచ్చింది. ఇట్టి మహిమాన్విత క్షేత్రంలో ప్రతి సంవత్సరము పుష్యమి అమావాస్య రోజున గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో బెల్లం పరమాన్నం నైవేద్యంతో ఎడ్ల బండ్ల ఊరేగింపుతో స్వామివారి స్వామివారిని నయనందకరంగా అలంకరించి చిన్న పల్లకిలో ఊరేగింపు తీసుకువచ్చి గుట్ట చుట్టూ స్వామివారిని తిప్పి మర్రి చెట్టు గద్దెపై పెట్టి పూజలు చేయడం జరుగుతుంది.
ఇక్కడ ఒక విచిత్రం ఏమిటంటే లింగానికి పూజ కాదు, సాక్షాత్ వీరభద్రుడు కొలువై ఉన్న ప్రదేశం ఇది. అందుకే అయ్యలు అని చెప్తారు. ఇక్కడ లింగానికి ఉన్న ప్రాశస్త్యం కన్నా అక్కడ వీరభద్రుడిగా ప్రతిష్ఠించబడిన స్వామివారికి పూజలు జరుగుతాయి ఇక్కడ. అందుకే దీనికి అయ్యలు అని మహిమాన్విత క్షేత్రంగా డిఫరెంట్ గా చెప్పుకోవడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా లింగానికి పూజ జరుగుతుంది, కానీ ఇక్కడ వీరభద్రుడికి పూజ జరుగుతుంది. ఇది అందుకే మహిమాన్విత క్షేత్రంగా ఒక డిఫరెంట్ క్షేత్రంగా కూడా ఉంటారు. ఈ రోజుల్లో కూడా స్వామివారికి రాత్రి విద్యుత్ ఉండదు. ఇక్కడ అనేకమైన లైట్లు రాత్రి ఫిట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అర్ధరాత్రి అవన్నీ పగిలిపోయినట్టుగా ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తారు. కరెంట్ ఉంచుకోడు, స్వామి చీకట్లోనే ఉంటాడు. ఇది చాలా విచిత్రమైన విషయం. ఇది గమనించాం మేము కూడా. రెండు సంవత్సరాల పూర్వము ఒకసారి ఇక్కడ లైట్లన్నీ రాత్రి పెట్టించిపోతే తెల్లారొచ్చిన లైట్లన్నీ షార్ట్ అయి ఉన్నవి. ఒక లైట్ కూడా అంటే స్వామివారి చీకట్లో సహజ సిద్ధమైన వెలుగులో మాత్రమే ఉంటాడని చరిత్రకారులు చెప్తారు. అది నిజంగా మేము కల్లారా చూడడం జరిగింది. స్వామివారి కలలో కనిపించి నేను ఈ యొక్క వృక్షం కింద మరి వృక్షం కింద మాత్రమే ఉంటాను, గుడి నిర్మించవద్దని ఎవరికి కలలో చెప్పాడు. ఆనాడు ఆ భక్తులు చెప్పిన మాట ప్రకారం ఈనాటికి స్వామివారికి గుడి నిర్మించడం అనేది లేదు. ఇది యొక్క ఈ క్షేత్రం యొక్క వైమానిక ప్రదేశంగా మరి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఒక చక్కని ప్రాశస్త్యం స్వయంగా వెలిసిన దేవుడు ఎవరంటే ఇటు భీమల్ నందీశ్వరాలయంగా చెప్తారు. అదేవిధంగా రామన్నపేట అయ్యలగుట్ట రాజరాజేశ్వర స్వామి చెప్తారు.
భక్తులు కోరిన కోరికలు తీర్స్తూ కొంగు బంగారంగా నిలుస్తున్నారు అయ్యల స్వామి అని ఆలయ అర్చకులు తెలిపారు.